అందుని బట్టి నాయన, వీళ్ళు ఎక్కడ ఏ ప్రాంతంలో ఉన్నప్పటికీ ఒకటిగా కూడుటకు నా తండ్రి సన్నిధానానికి వచ్చారు. వారి తల్లిదండ్రులు, ఇద్దరు తల్లిదండ్రులు దీవించి ఆశీర్వదించండి నాయన. అన్ని విషయాల్లో కావలిగా కంచెగా సహాయం చేయ ప్రభా. దైవజనుల ఎదుట, విశ్వాసులందరూ నాయన, ఈ గ్రామ పెద్దలందరూ ఎదుట నా తండ్రి వీళ్ళిద్దరూ ఈ ప్రధాన కార్యక్రమాన్ని మీ చేతులకు అప్పగిస్తున్నాం. ఒకరి వస్తువు ఒకరు ఇచ్చిపుచ్చుకున్నట్టుగా బైబిల్లో లేఖనంలో రాయబడింది ప్రభా. అలాగనే తండ్రి, ఈ యొక్క నూతనమైన వస్త్రాలు నాయన ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకుంటున్నప్పుడు మీరున్నారు ప్రభా. యెహోవా యందు భయభక్తులు గలవారు ఒకరితో ఒకరు మాట్లాడుకొనుచుండగా మీరు ఆలకిస్తున్నారు ప్రభా. ఇది నిత్యం నిలుచు నిత్య నిబంధన నాయన ప్రమాణము. అలాగనే ప్రభా, ఇది అంతం వరకు ప్రభా, ఇదిగో ఈ కార్యక్రమాన్ని నాయన మీరు తొంగి చూస్తున్నారు, అంతవరకు నిలబెట్టండి. ఇప్పుడు అలాగే వాక్యాలు చెప్పే మీ దాసులను, ఈ కార్యక్రమాన్ని మీ చేతులకు అప్పగిస్తున్నా. ఇంకా రావాల్సిన వారిని త్వరగా తీసుకురండి. మహిమ ఘనత ప్రభావాలు పొందమని ఇప్పుడు మా ప్రభువును మా రక్షకుడును యేసు క్రీస్తు వారి నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.